అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెగ్యులర్గా టెట్ టు డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్తో పాటు ఫ్రీ క్లాసెస్, గైడెన్స్ అనేటువంటిది మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్ళే ముందు టెట్ టు డిఎస్సికి సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది గత ఐదు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో ఏ గ్రూప్లో కూడా లేకపోతే ఈ వీడియో కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి మీకు అందుబాటులో ఉంటాయి. అక్కడ నుంచి జాయిన్ అయ్యేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని కిందనే మన యాప్ యొక్క లింక్ అనేటువంటిది కూడా ఉంటుంది. అక్కడ కూడా చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉన్నది. అదేవిధంగా టెట్ టు డిఎస్సికి సంబంధించి టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంది. క్వాలిటీ నచ్చితే కనుక అందులో కూడా జాయిన్ కావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక మొదటి అంశాన్ని కనుక చూసుకుంటే టెట్కి సంబంధించిన అప్లికేషన్ అనేటువంటిది నిన్న రాత్రితోనైతే ముగియడం అయితే జరిగింది. దానికి సంబంధించి అప్లికేషన్కి సంబంధించిన ట్యాబ్ను కూడా తీసేయడం అయితే జరిగింది. అంటే నిన్నటితో టెట్కి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అనేటువంటిది యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారంగా క్లోజ్ కావడం అయితే జరిగింది. ఇక టెట్కు సంబంధించి మొత్తంగా ఒక లక్ష అరవై ఆరు వేల నాలుగు వందల పదకొండు దరఖాస్తులు అనేటువంటివి అయితే రావడం అయితే జరిగింది. గతంతో పోలిస్తే సగానికి తగ్గినటువంటి అప్లికేషన్లు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఫీజు అనేటువంటి కారణం కానీ, దూర ప్రాంతాల్లో సెంటర్లు కావడం కానీ, ఇలా రకరకాల అంశాలు అనేటువంటివి అయితే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ అప్లికేషన్ల సంఖ్య అనేటువంటి తగ్గడాన్ని అయితే మనం చూస్తున్నాం. ఉపాధ్యాయ అర్హత పరీక్షకు సంబంధించి టెట్ దరఖాస్తు గడువు అనేటువంటిది బుధవారంతో అంటే నిన్నటితో ముగిసింది. మొత్తంగా ఒక లక్ష అరవై ఆరు వేల నాలుగు వందల పదకొండు దరఖాస్తులు స్వీకరించినట్లు అధికారులు అయితే వెల్లడించారు. ఎడిట్కి అవకాశం అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎడిట్ ఆప్షన్ కనుక చూసుకుంటే ఇక్కడ ఇరవై ఎనిమిది నుంచి స్టార్ట్ కావడం జరిగింది మనకు ఏప్రిల్ మంత్. ఇక్కడ మే మంత్ అంటే మనకు ఈ మంత్ ఇంకా రెండు రోజులు మాత్రమే ఉన్నది కాబట్టి ప్రధానమైనటువంటి అంశాలు ఇప్పుడు చెప్తాను, వాటిని చూసుకోండి. అవి ఏవైనా ఉంటే క్లియర్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే మనకు ఆధార్ కార్డ్ నంబరు, మనం పేపర్ వన్ పేపర్ టూ అనేటువంటి పెట్టుకున్నాం కదా, అది పేపర్ వన్ పేపర్ టూ అని సెలెక్ట్ చేసుకున్నాం కదా అది. దాని తర్వాత ఫోటో సిగ్నేచర్, ఇవి తప్ప మిగిలినవన్నీ కూడా మీరు ఎడిట్ చేసుకోవచ్చు. ప్రధానమైనటువంటి అంశాలు మీకు సంబంధించినటువంటి నేము, డేట్ ఆఫ్ బర్త్, మీకు సంబంధించినటువంటి జెండరు, దాని తర్వాత కనుక చూసుకుంటే మీకు సంబంధించినటువంటి క్యాస్ట్, ఈ రకమైనటువంటి ప్రధానమైనటువంటి అంశాలను ఒకసారి క్లియర్గా చూసుకోండి. టెట్కు సంబంధించిన రిజల్ట్ వచ్చినటువంటి సందర్భంలో మన యొక్క నేమ్ ఉంటుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఫాదర్ నేమ్, మదర్ నేము, దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్, ఈ అంశాలు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి టెట్కు సంబంధించి మనకు రిజల్ట్ షీట్ అనేటువంటిది ఓపెన్ చేస్తే అవి క్లియర్గా ఉన్నాయా లేదా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటే, ఆల్రెడీ నేను ఏమీ తప్పులు చేయలేదు అనుకునేటువంటి వాళ్ళు కూడా అప్లికేషన్ అనేటువంటిది ఒక్కసారి చెక్ చేసుకోవడంలో ఎలాంటి ఇబ్బంది లేదు. ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఉన్నది కాబట్టి ఏదైనా తప్పు కనుక ఉంటే కనుక వాటిని క్లియర్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక టెట్ పేపర్ వన్ కోసం నలభై ఆరు వేల ఏడు వందల డెబ్బై మంది, పేపర్ టూ కోసము ఒక లక్ష మూడు వేల నాలుగు వందల నలభై ఏడు మంది దరఖాస్తు చేసుకున్నారు. రెండు పేపర్లకు పదహారు వేల ఒక వంద తొంభై నాలుగు మంది అప్లై చేసుకున్నారు. దరఖాస్తుల్లో మార్పులు చేసుకునేటువంటి అవకాశం కనుక చూసుకుంటే ఈ నెల ఐదు వరకు అయితే అవకాశం అనేటువంటిది ఉంది. ఇప్పటి వరకు ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంది అభ్యర్థులు తమ దరఖాస్తులను అయితే ఎడిట్ చేసుకున్నారు అనేటువంటి అంశం. అంటే ఇంతమంది ఏదో ఒక తప్పు అనేటువంటి చేయడం జరిగింది. ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి ఒకసారి క్లియర్గా చూసుకొని అవసరమైనటువంటివి ఏవైనా ఉంటే కనుక క్లియర్గా ఎడిట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అడ్రస్లు, దాని తర్వాత మిగతా ఇట్లాంటివి అయితే ఏం పెద్ద మ్యాండేటరీ కాదండి. ప్రధానమైనటువంటి అంశాలు name, date of birth, gender, దాని తర్వాత మీకు సంబంధించినటువంటి క్యాస్ట్, దాని తర్వాత పేపర్కు సంబంధించినటువంటి మీడియం కరెక్ట్ సెలెక్ట్ చేసుకున్నారా లేదా, సెంటర్లు కరెక్ట్గా పెట్టుకున్నారా లేదా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదహారు నెలల్లో టెట్ నిర్వహించడం ఇది మూడోసారి. ఈసారి దరఖాస్తుల సంఖ్య భారీగా తగ్గేందుకు టెట్ ఒకసారి రాసి క్వాలిఫై అయిన వాళ్ళు మళ్ళీ రాసేందుకు ఆసక్తి చూపకపోవడమే ప్రధాన కారణమని తెలుస్తున్నది. ఇది మాత్రమే కాదండి, ఫీజు కూడా ఎక్కువగా ఉండడం, దూర ప్రాంతాల్లో సెంటర్లు వేయడం, డీఎస్సీ అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది అనేటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే ఇంకా ప్రభుత్వం పూర్తి క్లారిటీ ఇవ్వకపోవడం, ఇలాంటి అంశాలన్నీ కూడా దీనికి కారణమైతే అవుతున్నాయి. ఖచ్చితంగా ఈ డీఎస్సీకి సంబంధించి కూడా ఎప్పుడు రావడానికి అవకాశం ఉన్నది అని చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. ఈ పరీక్షలు అయిపోయే వరకు దానికి సంబంధించినటువంటి క్లారిటీ అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది. చివరిసారిగా జనవరిలో జరిగినటువంటి పరీక్షకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది దరఖాస్తు చేసుకోగా రెండు లక్షల ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది ఎగ్జామ్ రాశారు. మళ్ళీ నాలుగు నెలలకే టెట్ నిర్వహించడం, ఎన్నిసార్లు రాసినా మార్కులు పెరిగే అవకాశం కనిపించకపోవడంతో దరఖాస్తులు తగ్గినట్లయితే తెలుస్తున్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. రకరకాల కారణాలు అనేటువంటివి అయితే ఉన్నాయి. ఇక్కడ చాలామంది టెట్ స్కోర్ అనేటువంటిది పెరగట్లేదు అంటున్నారు. రాసిన మీరు చదివినటువంటి అంశాలపైన కనుక చూసుకుంటే ఎగ్జామ్స్ అనేటువంటి మీరు ప్రాక్టీస్ చేసిరనుకోండి, ప్రశ్నలు అనేటువంటివి ఏ రకంగా వస్తున్నాయి, ఏరియా ఏ ఏరియాస్ నుంచి ప్రశ్నలు ఎలా వస్తున్నాయి అనేటువంటి అంశం పైన మన అవగాహన ఉంటే కనుక మంచి స్కోర్ సాధించవచ్చు. ఆ నేపథ్యంలోనే గతంలో మన టెస్ట్ సిరీస్ తీసుకున్న వాళ్ళు చాలా మంచి స్కోర్లు అనేటువంటివి సాధించడం అయితే జరిగింది. అదేవిధంగా మీకు మళ్ళీ ఈసారి టెట్కి సంబంధించి పేపర్ వన్, పేపర్ టూకి సంబంధించి సోషల్ స్టడీస్కి సంబంధించి తెలుగు మీడియంకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేటువంటిది మనం స్టార్ట్ చేసుకోవడం అయితే జరిగింది. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే వీలైనంత తొందరగా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మంచి ఆఫర్ అనేటువంటిది నడుస్తున్నది. మీకు ఆ యాప్ అనేటువంటి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్లోకి వెళ్ళేసి, లేదంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో రెండవ మెసేజ్గా రీడ్ మోర్ పైన క్లిక్ చేయండి, లింక్ ఇస్తాను. అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా జాయిన్ అయితే కనుక అక్కడ అందులో డౌన్లోడ్ చేసుకుంటే కనుక మీకు ఆల్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది కనిపిస్తుంది. లేదంటే కిందికి వెళ్ళిన తర్వాత కోర్సెస్ అనేటువంటి మీకు కనిపిస్తాయి. దానిపైన మీకు కావాల్సిన దానిపైన క్లిక్ చేసి డెమో టెస్టులు ఉంటాయి, కంటెంట్ అనేటువంటిది ఉంటుంది. అవన్నీ చెక్ చేసుకొని క్వాలిటీ నచ్చితేనే అందులో జాయిన్ కావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. చాలా శాస్త్రీయంగా మీరు చదవగలిగేటువంటి అంశాలను ఒక రోజులో ఈ రకంగా ఫిక్స్ చేసి ఈ రకంగా యాభై రోజులకు సంబంధించినటువంటి టెస్టులు అనేటువంటివి డైలీ మీకు అందుబాటులో ఉంటాయి. మీరు ఎప్పుడు జాయిన్ అయినా కూడా అప్పటి వరకు జరిగినటువంటి టెస్టులన్నీ అందుబాటులో ఉంటాయి. దాని తర్వాత నుంచి మిగిలినటువంటి టెస్టులు అనేటువంటి యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారంగా మీకు అలా వస్తూనే ఉంటాయి. కాబట్టి రోజు నైన్ పిఎంకు ఆ రకంగా మీరు ఎప్పుడు జాయిన్ అయినా కూడా అక్కడ అందుబాటులో అన్ని టెస్టులు మీకు అందుబాటులో అయితే ఉంటాయి. అప్పటి వరకు జరిగినాయి, నెక్స్ట్ నుంచి కంటిన్యూ అవుతూ ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా మీరు ఎప్పుడైనా ఎన్నిసార్లు అయినా మీ వ్యాలిడిటీ అనేటువంటి ముగిసే వరకు రాసుకోవచ్చు. డైలీ టెస్టులు ఉంటాయి, దాని తర్వాత వీక్లీ రివిజన్ గ్రాండ్ టెస్టులు ఉంటాయి, చివరాఖరులో మోడల్ గ్రాండ్ టెస్టులు ఉంటాయి. చాలా తక్కువలో అందరికీ ఉపయోగకరంగా ఉండే విధంగా చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందిస్తున్నాం. మీరు క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాత డెమోలు అవన్నీ చూసిన తర్వాత ఆ క్వాలిటీ నచ్చితేనే ఇందులో జాయిన్ అయ్యేసి మీరు ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇదే అంశాన్ని టెట్కు ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల దరఖాస్తులు అంటూ ఇందులోనే మనకు దీనికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది. రెండింటికి ఎంతమంది అప్లై చేసుకున్నారు, ఒక లక్ష అరవై ఆరు వేల నాలుగు వందల పదకొండు మంది ఫీజు చెల్లించారని తెలిపారు. ఒక లక్ష అరవై ఐదు వేల ఒక వంద అరవై ఒక్క మంది దరఖాస్తు చేశారని పేర్కొన్నారు. పేపర్ వన్కు నలభై ఆరు వేల ఏడు వందల డెబ్బై మంది ఫీజు చెల్లిస్తే నలభై ఆరు వేల మూడు వందల డెబ్బై ఐదు మంది దరఖాస్తు చేశారని వివరించారు. పేపర్ టూకు ఒక లక్ష మూడు వేల ఒక వంద తొంభై నాలుగు మంది ఫీజు చెల్లించగా ఒక లక్ష రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది దరఖాస్తు చేశారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం చూడవచ్చు. అంటే మిగిలినటువంటి వాళ్ళకి కనుక చూసుకుంటే ఏదైనా సర్వర్ ఇష్యూస్ అవన్నీ కూడా ఉన్నాయి. ఆ పేమెంట్ చేసిన వాళ్ళకైనా మళ్ళీ ఒకసారి అవకాశం అనేటువంటిది ఇస్తే కనుక వారి మటుకైనా అది క్లియర్ చేసుకుంటారు. అందుకే చివరి వరకు వెయిట్ చేయొద్దు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. రెండు పేపర్లకు పదహారు వేల ఒక వంద తొంభై నాలుగు మంది ఫీజు చెల్లిస్తే పదహారు వేల అరవై రెండు మంది దరఖాస్తు చేశారని వివరించడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విద్యా బోధనకు మొదటి మెట్టు మొదటి మెట్టు అనేటువంటి అంశం తెలంగాణకు సంబంధించి డీసెట్ డిఎడ్ అనేటువంటి చేయాలి అనుకుంటే కనుక లాస్ట్ డేట్ కనుక చూసుకుంటే మే పదిహేను వరకు ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యేసి ఇట్లా టీచర్ ఉద్యోగాల వైపు రావాలి అనుకునేటువంటి వాళ్ళకి సంబంధించి డీసెట్ అనేటువంటి ఒక మంచి అవకాశంగా చూడవచ్చు. కొంత ఇక్కడ మనకు టెట్ అనేటువంటి దానికి సంబంధించి డీఎస్సీ అనేటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి కొంత దానికి సంబంధించిన లేట్ అయితే అవ్వచ్చు, కానీ వస్తే మాత్రం మంచి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ డీసెట్ వైపు వచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించి చివరి తేదీ కనుక చూసుకుంటే మే పదిహేను వరకు అయితే స్వీకరిస్తారు దరఖాస్తులు అనేటువంటివి. క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక గ్రూప్ వన్ నియామకాల్లో జోక్యం చేసుకోలేం, సింగిల్ బెంచ్లో తేల్చుకోండి. T G P S C high court division bench అనేటువంటి స్పష్టం చేయడం అయితే జరిగింది. సింగిల్ బెంచ్లో తేల్చుకోండి, టీజీపీఎస్సీ కి అయితే హైకోర్టు డివిజన్ బెంచ్ స్పష్టం చేసింది. గ్రూప్ వన్ నియామకాలపైన సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపైన జోక్యం చేసుకోవాలని హైకోర్టు స్పష్టం చేసింది. విచారణలో ఉన్నందున పిటిషన్ పైన సింగిల్ బెంచ్లో తేల్చుకోవాలని సూచించింది. గ్రూప్ వన్ నియామకాలపైన న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడం పైన టీజీపీఎస్సీ హైకోర్టులో అప్పీల్ పిటిషన్ దాఖలు చేసింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేయాలని కమిషన్ తరఫు న్యాయవాది కోరారు. అందుకు నిరాకరించినట్లు సీజే ధర్మాసనం బుధవారం వెల్లడించింది. పిటిషన్ను మళ్లీ విచారణ జరపాలని సింగిల్ బెంచ్ను హైకోర్టు డివిజన్ బెంచ్ ఆదేశించింది. వేసవి సెలవులకు ముందే గ్రూప్ వన్ వివాదం తుది ఆదేశాలు ఇవ్వాలని స్పష్టం చేసింది. గ్రూప్ వన్ నియామకాలు అక్రమాలు చోటు చేసుకున్నాయంటూ కొందరు అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. గత విచారణలో జస్టిస్ వామన్ రామేశ్వర ధర్మాసనం నియామకాలు తాత్కాలికంగా నిలిపివేయాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేందుకు టీజీపీఎస్సీకి అవకాశం కల్పించారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.